యువ నటులు Krishna Boorgula, Dheeraj Athreya, Mani Vakka, Ram Nitin నటించిన Jigris మూవీ రివ్యూ కోసం ఎదురుచూస్తున్నారా? నలుగురు స్నేహితుల గోవా ప్రయాణం, కామెడీ, భావోద్వేగ సన్నివేశాలతో కూడిన ఈ చిత్రం ఎలా అలరించిందో తెలుసుకుందాం. టాలీవుడ్ యువ నటులు Krishna Boorgula, Dheeraj Athreya, Mani Vakka, Ram Nitin నటించిన చిత్రం జిగ్రిస్. ఈ మూవీని Harish Reddy Uppula దర్శకత్వం వహించగా Mount Meru Pictures పతాకంపై కృష్ణ ఓడపల్లి నిర్మించారు. నవంబర్ పద్నాలుగున విడుదల కానుంది. అయితే ఈ మూవీ ప్రీమియర్స్ ఇప్పటికే థియేటర్స్లో వేశారు. యువ నటీనటులతో తెరకెక్కించిన ఈ చిత్రం ఎలా ఉందో రివ్యూలో తెలుసుకుందాం. కథేంటి? జిగ్రిస్ అనే టైటిల్కు తగ్గట్లుగా కార్తిక్, ప్రవీణ్, వినయ్, ప్రశాంత్ నలుగురు బెస్ట్ ఫ్రెండ్స్. ఒకరోజు రాత్రి ఫుల్గా మద్యం సేవించి ఉండగా మారుతి ఎనిమిది వందలు కారులో గోవా వెళ్లాలని అనుకుంటారు. వారందరూ తాగిన మైకంలో ఉండగా దారి మధ్యలోనే కారు ట్రబుల్ ఇస్తుంది. ఈ క్రమంలోనే కథలోకి మరో ఆసక్తికరమైన క్యారెక్టర్ ఎంట్రీ ఇస్తుంది. అక్కడి నుంచి కథ అసలు మలుపు తిరుగుతుంది. ఈ నలుగురు స్నేహితులు అంత చిన్న కారులో గోవా చేరుకున్నారా? రాత్రికి రాత్రే ఈ చిన్న కారులోనే ఎందుకు వెళ్లాలి అనుకుంటారు? గోవాలో వీరు ఎలాంటి ఇబ్బంది ఎదుర్కొంటారు? అక్కడ వారు చేసిన అల్లరి ఏంటి? గోవా ప్రయాణం వారి జీవితాలలో తెచ్చిన అనూహ్య మార్పులు ఏంటి అనేది తెలుసుకోవాలంటే Jigris మూవీ చూడాల్సిందే. ఎలా ఉందంటే, జిగ్రిస్ టైటిల్కు తగ్గట్టే ఈ స్టోరీ నలుగురి స్నేహితులది. పెద్దగా కథలో ట్విస్ట్లు అంటూ ఏమీ లేవు, కానీ నవ్వులు పూయిస్తుంది. చాలా సీన్స్ కూడా ప్రేక్షకులను నవ్విస్తాయి. ఇలాంటి కథలకు బలం కూడా ఇదే. ఈ విషయంలో దర్శకుడు విజయం సాధించాడు. ముఖ్యంగా లారీ సీన్తో పాటు ఓ ఊర్లో నాటుకోడి ఎపిసోడ్ నవ్వులు తెప్పిస్తాయి. ఆపై కాండోమ్ చుట్టూ క్రియేట్ చేసిన సీన్ హిలేరియస్గా అందరినీ నవ్విస్తుంది. మావోయిస్టుల బ్లాక్ ఎపిసోడ్ కూడా ఓ మాదిరిగానే మెప్పిస్తుంది. ఇలాంటి ఫ్రెండ్స్ మన చుట్టూ కూడా ఉన్నారనిపించేలా ప్రేక్షకులకు అనిపిస్తుంది. చాలా సీన్లు కూడా మన కథనే వెండితెరపై చూపిస్తున్నారని కలుగుతుంది. జిగ్రిస్ కథలో పెద్దగా ఊహించని మలుపులు లేకపోయినప్పటికీ ప్రేక్షకుడిని మాత్రం ఎంటర్టైన్ చేస్తుంది. క్లైమాక్స్ సీన్ మాత్రం అందరినీ మెప్పిస్తుంది. చాలామంది ఆ సీన్ చూస్తున్నంతసేపు భావోద్వేగానికి గురవుతారు. ఎవరెలా చేశారంటే, సినిమాలో ఎక్కువగా కనిపించింది యువ నటీనటులే. కానీ అందరూ తమ పాత్రల మేరకు మెప్పించారు. లీడ్ రోల్ చేసిన Krishna Boorgula పర్ఫార్మెన్స్ అందరినీ మెప్పిస్తుంది. సినిమా ప్రారంభం నుంచి తనదైన నటనతో మెప్పిస్తాడు. రామ్ నితిన్ తన పాత్ర మేరకు పర్వాలేదనిపిస్తాడు. Dheeraj Athreya చాలా సహజంగా, అమాయమైన నటనతో కామెడీ పండించాడు. మనీవాక సినిమాలో కీలకమైన పాత్ర. అసలు కథ మొత్తం తన చుట్టూనే తిరుగుతుంది. అయితే ఎమోషన్ సీన్స్ నటనలో అనుభవం ఇంకొంత అవసరం కావాలనిపిస్తుంది. సినిమాటోగ్రఫీ చాలా కలర్ఫుల్గా ఉంది. కమ్రాన్ అందించిన సంగీతం సన్నివేశాలకు తగ్గట్టుగా బాగానే ఉంది. కథమేరకు నిర్మాణ విలువలు మెప్పించాయి. స్వప్నిక్రావు సౌండ్ డిజైన్తో పాటు శ్యామల్ సిగ్దర్ మిక్సింగ్ బాగుంది. మీ జిగ్రీస్తో కలిసి సినిమాకు వెళ్ళండి, తప్పకుండా నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తారు. మొత్తంగా Jigris మూవీ పెద్దగా ట్విస్ట్లు లేకపోయినా నవ్వులు పూయించి భావోద్వేగ క్లైమాక్స్తో ఆకట్టుకుంటుంది. స్నేహితుల మధ్య బంధాలను చూపించే ఈ చిత్రం ఒకసారి చూడదగినదిగా నిలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.